అమెరికాలో న్యూజెర్సీకి చెందిన ఒక పోలీస్ ఆఫీసర్ తస్కరిస్తూ దొరికిపోయాడు. షాప్ లిఫ్టింగ్ తస్కరించడం అంటే షాప్లో లిఫ్టింగ్ కాదు, అతను పోలీస్ బెనవలెంట్ అసోసియేషన్లో ట్రెజరర్గా వర్క్ చేస్తూ ఎన్నో ఇయర్స్ నుండి వెనకేసుకుంటూ seventy five thousand dollar worth సామాన్లు అలా దొరికిపోయాడు. అంటే ఏకంగా డెబ్బై లక్షలు దొంగతనం చేస్తూ ఇప్పుడు దొరికిపోయి, ఇప్పుడు గవర్నమెంట్ దీనిపై ఏ విధంగా ఇంపాక్ట్ చేస్తుందో మనం వెయిట్ అండ్ చేస్తూ ఉండాలి. అండ్ ఇదే కాకుండా బర్గ్లరీ అండ్ రాబరీ రెండు ఒకటే కదా సార్ అంటారా? కాదు. బర్గ్లరీ అంటే ఒక ఇంటిపై ట్రెస్ పాసింగ్ చేస్తూ అక్కడ సామాన్ దోచేయడం. రాబరీ అంటే ఒక పర్సన్ని ఫిజికల్గా అసాల్ట్ చేసి అతని దగ్గర నుండి సామాన్లు తీసుకోవడం. ఇవి twenty percent and twenty three percent increase అవుతున్నాయి అని చెప్పి గవర్నమెంట్ చెప్తుంది. గవర్నమెంట్ నుండి ఒక టూ ప్రోగ్రామ్స్ వచ్చాయి మెయిన్గా యూఎస్ఏ గవర్నమెంట్ నుండి. ఒకటి నేషనల్ రిలీఫ్ ఫండ్ అండ్ ఇంకోటి లాస్ ప్రివెన్షన్ రెస్క్యూ. దీనిపైన వాళ్ళు ఓఆర్సీ ఆర్గనైజ్ రీటైల్ క్రైమ్స్ పైన యాక్ట్ చేస్తూ దీనిపైన కంబాట్ ఏం చేస్తున్నారో మనం వెయిట్ చేస్తూ ఉండాలి. అండ్ వీళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా, టెలిగ్రామ్లో స్కామ్స్ పెరుగుతున్నాయి. అండ్ టెలిగ్రామ్ నుండి ఎవరైనా అప్రోచ్ అయ్యి ఫిఫ్టీ పర్సెంట్ మీ ఈ సామాన్లు వస్తాయంటే కనుక మీరు దాన్ని నమ్మొద్దు, దీన్నే బీఓఆర్ఐఎస్ బీఓపిఐఎస్లో తీసుకుంటారు అంటున్నారు. అంటే buy online return in store, buy online pickup in store. ఈ scams forty five percent to fifty seven percent increase అయ్యాయి లాస్ట్ ఇయర్ టు ఇయర్ అని చెబుతూ, అండ్ ఇదంతా ఇంపాక్ట్ అయ్యేది ఎవరికి? స్టోర్స్లో ఉన్న పర్సన్స్కి అండ్ ఆ స్టోర్స్ నుండి కొనే కస్టమర్స్కి, అంటే మీకే. అండ్ ఈ ఇంపాక్ట్ని వాల్మార్ట్ ఏ విధంగా చూస్తుందో అండ్ వాల్మార్ట్ ఎలాంటి కోడ్స్ రూపంలో తీసుకొస్తున్నారు అండ్ చార్మినార్లో ఉన్న Chor Bazaar is equivalent to Times Square and పలు స్టేట్స్లో ఉన్న చోరీ అని చెప్పి చెప్తున్నారు చాలా మంది. అండ్ ఇదే కాకుండా గవర్నమెంట్ దీనిపైన ఎలా యాక్ట్ చేస్తుంది అండ్ దీనిపైన ఇంపాక్ట్ ఏంటిది అండ్ ఒక రీటైల్, హోల్సేల్ అండ్ డిస్ట్రిబ్యూటర్ వీళ్ళ ఇంపాక్ట్ అయితే మనకేం ఇంపాక్ట్ అవుతుందో తెలుసుకోవాలి అంటే కనుక కింద కామెంట్లో లింక్ ఉంటుంది. ఇంకేం late, wait and watch. Stay tuned T V nine U S A for more updates. Thank you.